శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథాంశం నాలుగు గోడలు. కాలింగ్ బెల్ రెండుసార్లు మోగింది. మెల్లగా కర్రపోటుతో మాధవరావు గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఇంకో రెండుసార్లు మోగింది. టక్కున ఆగిపోయి వెనుతిరిగి పార్టిసిపేషన్ చేసినటువంటి బాంబే డైయింగ్ పెద్ద పెద్ద పూల తెరను తొలగించి కామన్ హాల్లో గబగబా వాలు కుర్చీలో కూర్చున్నాడు. ఎవరో వచ్చినట్లున్నారు, కానీ తనకు కోసం కాదు. ఇంకో ఆ రెండు నిమిషాలకు పావని మెల్లగా కుంటుకుంటూ వెళ్ళి నాలుగు సార్లు మోగిన కాలింగ్ బెల్ని విని గడియ తీసింది. ఆ తర్వాత సుజాత, ఇంతకాలానికి గుర్తొచ్చానా? ఆహా మహా ఆనందంతో తలుపు తీయటంలో వస్తూ వస్తూనే స్నేహితురాల్ని వాటేసుకుంది. స్నేహితంగా లోపలికి నడిపించింది. ఇంటిలోని పెద్ద హాల్కి పార్టీషన్ చేయించబడి ఉన్నది. కర్టను పెద్ద బాంబే డైయింగ్ది. అబ్బా, ఎంత అందంగా ఆకర్షణీయంగా ఉంది. ఇంకేంటే నవ్వుతూ తలలో తల భాగం తలలో పావు భాగం పైగా జుట్టు నెసిపోతుంటే ముడేసుకొని ఉంది. కాటన్ గద్వాల చీర కట్టి ఉన్న సుజాతకు స్నేహితురాలను చూడటంతో బాగా సంతోషం వేసింది. ఏంటే నిశ్శబ్దంగా ఉంది, మీ వారు లేరా? అడిగింది సుజాత. ఆ ఉన్నారు లేకేం, తర్వాత ఆ విషయాలన్నీ. పద, ఎండన పడి వచ్చినట్టున్న పుచ్చకాయ రసం తాదుగాని. రసం చేసుకుని వచ్చి చాలా ఇచ్చేసరికి తాగి చాలా టేస్టీగా ఉంది. గ్లాస్ నిండా చిక్కటి పుచ్చకాయ రసం జ్యూస్ తాగి హమ్మయ్య భలే బాగుంది. ఇంతకీ మాధవరావు గారు ఏరే? కొంచెం మెల్లమెల్లగా. ఇంతలో కాలింగ్ బెల్ రెండుసార్లు మోగింది. పావని గడపకు దాటి ఉన్నటువంటి ఆ యొక్క కర్టన్ను తోచుకుని తలుపు గడవ తీయకుండా పావని ఉంట ఉండేసరికి ఇంతలో సెపరేషన్ కర్టను కొంచెం పక్కకు తొలగించుకొని మాధవరావు కర్రపోటుతో వచ్చి తలుపు తీస్తూ ఆశ్చర్యం కలిగించింది సుజాతకి. తలుపు తీయగా మాధవరావు పేర ఒక మందుల ఫార్మసీ నుండి కొరియర్ వచ్చింది. మందుల సంచి తీసుకొని తన పార్టీషన్ హాల్లోకి వెళుతూ సుజాతను చూసి ఒక నవ్వు నవ్వి బాగున్నారా అని అంటూ జవాబు కోసం ఎదురు చూడకుండా తన షేర్ రూమ్లోని వెళ్ళి వాలు కుర్చీలో కూర్చుని మందులు, పేపర్లు, కళ్ళజోడు తీసుకుని వాటిని సర్దుకోసాగాడు. ఆశ్చర్యపోవడం సుజాత వంతైంది. అదేంటి విచిత్రంగా ఉంది అని సుజాత. పదవే నా పడగదిలోకి వెళ్దాము అంటూ సింగిల్ బెడ్ రూమ్లోకి దారితీసింది పావని. చెప్పేందుకు పెద్దగా ఏమీ లేదు, చెప్తే ఆశ్చర్యపోయేందుకు పెద్దగా లేదు. ఉండక ఆశ్చర్యం కొన్నిసార్లు ఉండక మానదు. మా పెళ్ళయ్యి ముప్పై ఏళ్ళయింది. మొదట్లో మీకు తెలిసిందేగా, నేను నా భర్త బాగానే స్నేహంగా ప్రేమగానే ఉండేవాళ్ళం. కానీ నాకు మాధవరావుకి పిల్ల ఆడపిల్ల మగపిల్ల కావాలా అన్న దగ్గర నుంచి పిల్ల పెళ్ళికి ఏం పెట్టాలి, కాళ్ళకి ఏం పెట్టాలి, పెళ్లి కొడుకు ఏం పెట్టాలి అన్న దగ్గర నుంచి ఇంట్లో వంకాయ కూర వండాలా బెండకాయ కూరాలా అన్న దగ్గర వరకు ఒకటే రభస రాద్ధాంతం. అందులో ఇద్దరం ఉద్యోగాలు చేసుకునేవాళ్ళం కాబట్టి అంతో ఇంతో సర్దుకుపోయేవాళ్ళం. అది అయినా కూడా అతను రాత్రి రాత్రికి రాత్రి ఆ డ్యూటీ అయితే నాకు పగలు డ్యూటీ, నాకు మధ్యాహ్నం డ్యూటీ అయితే అతనికి రాత్రి, ఇలా కలిసి ఉండి ఉండనట్టుగా అంటి అంటనట్టుగా సాగిపోతుంది.
ఆయనకి వంకాయ కూర వండాలా, గుమ్మడికాయ కూర పులుసు వండాలా, మటన్ ఫ్రైనా లేకపోతే ఇగురా, ఇలా ఏ విషయంలోనూ ఏకాగ్రత ఏకాగ్రత లేదు, సామరస్యం అసలే లేదు. పాతికేళ్ళు కంట్లో నర్సుల్లాగా కలిసి జీవించాము. ఏదో పిల్లలకి పెళ్ళిళ్ళు చేసాము, ఇద్దరు తన్నుకుంటునో కొట్టుకుంటునో చేసాము. సరళరేఖల్లాగా పా పాకుతూ ముందుకు వెళ్ళాము. ఆయన ములకడు పలకడు. ఈ విధంగా జరుగుతున్నటువంటిది ఇప్పుడు ఈ యొక్క రిటైర్మెంట్ వయసులో జరుగుతుంది. ఈ రిటైర్మెంట్ జరుగుతున్న సమయంలో అతని మాటకి ఆ అంటే ఊ అనాలి, ఊ అంటే ఆహా అనాలి. లేకపోతే ఆయనకి చిర్రు కోపం, నాకు చిర్రు కోపం. ఇలాగా ఒకటే రెండు చొక్కాలుంటే నా ఇష్టమైంది సింపుల్గా ఉంటే నాకు ఇష్టం, ఆయనకి రంగురంగు చొక్కాలు. ఏది ఏమైనా ఇద్దరికీ ఆ నుంచి అమ్మ వరకు అన్ని విభేదాలే. ఈ వయసులో చిర్రులు బర్రులు. కాబట్టి పాతికేళ్ళు ఉద్యోగాల్లో ఉన్నాం కాబట్టి తిట్టుకోవటం కొట్టుకోవడాలు వాటిలో దాచుకో చాలా భాగము మా యొక్క దాగుడుమూతలు దాచేసుకోవటం జరిగింది. ఇప్పుడు అట్లా కాదు, రిటైర్మెంట్ అయ్యాక తెలిసి వచ్చింది. ఇప్పుడు గొడవ గాడి గుడ్డులు లేవు. బయట ప్రపంచానికి భార్యాభర్తలుగా ఉన్నాము, స్నేహంగా ఆప్యాయంగా ఉంటారు. పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారు, చదువులు చదివించారు, ఉద్యోగాల్లో పెట్టారు అన్నది అంతవరకు బాగానే ఉంది. కానీ ఇండిపెండెంట్ జీవితంలో భయంకరమైన నరకం. ఏమాత్రం ఇండిపెండెన్సీ లేనటువంటి జీవనము గడపడం కష్టం. ఇంకా ఆ యొక్క రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నటువంటి నిదానము, ఆహ్లాదము, ఓదార్పు అవి ఏమీ లేవు. కాబట్టి ఈ కేవలం స్నేహితులు, బంధువులు, ముఖ్యమైన వాళ్ళు వచ్చి వెళ్ళేంత వరకే మా యొక్క ఇది. ముఖ్యంగా పిల్లల యొక్క పెళ్ళిళ్ళు అవసరాన్ని బట్టి వాళ్ళ అత్తమామలు, వాళ్ళ యొక్క బంధువర్గాలు వచ్చినప్పుడు మేము మా ఇంట్లో గదులు తెరిచి ఉంటాయి. అన్ని గదుల్లోనూ మంచి వాతావరణం, నవ్వుల వాతావరణం ఉంటుంది. అంతే. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతాము, అంతే. ఎవరిష్ట ప్రకారం వాళ్ళ వంటలు. పని మనిషి వచ్చింది, ఆయన వంకాయ వండితే చీరకాయ ఇష్టం ఉండదు, ఉప్మా చేస్తే చపాతీ ఇష్టం ఉండదు. కాబట్టి నా యొక్క పని మనిషిని నేనే పెట్టుకున్నాను. నాకు కావలసినటువంటి ఇడ్లీని నేనే చేయించుకుంటున్నాను, ఉప్మా నేనే చేయించుకుంటున్నాడు. అతను కూడా కేర్ టేకర్ని పెట్టుకుని అతనికి కావాల్సినటువంటి పెసరట్టు ఉప్మా చేయించుకుంటే అతనికి కావాల్సినటువంటి సేమియా చేయించుకుంటున్నాడు. కాబట్టి ఇద్దరికి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాల్సి వస్తే, బంధువుల ఫంక్షన్కి వెళ్ళాల్సి వస్తే టింగురంగా అనుకుంటూ వెళ్తాం, అంతవరకే. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కనీసం డిస్కస్ కూడా చేసుకోం. నాకు ఆ అవసరం లేదు. ఎందుకంటే ఆ డిస్కషన్లో కూడా నేనేం మాట్లాడినా అందులో తప్పులు, తడకలు, తడకలు, తడకలు. కాబట్టి వాటిని భరించే కంటే నిశ్శబ్దంగా ఉండి ఆ ఫంక్షన్ నుంచి రాగానే తలుపులు వేసుకొని, నా గది తలుపు వేసుకొని పడుకుంటూ పోతాను హాయిగా. అన్ని ఫోన్లు, ఫ్యాన్లు, లైట్లు అన్నీ ఆపేసి. ఇది నా జీవితం.
కాబట్టి ఇటువంటి గందరగోళ జీవితానికి తెర ఈ అడ్డు వేశాము. బయట ప్రపంచానికి ఏమో ఈ యొక్క మంచి భార్యాభర్తలు, మంచి కుటుంబము, మంచి సంప్రదాయము, మంచి కుటుంబ భవిష్యత్తు ఉన్న కుటుంబము, ఆలుమగలు అన్యోన్యతగా ఉంటారు. లోపలికి వచ్చి చూస్తే కిచకిచలు, కచకచలు, తిట్టుకోవడాలు, కొట్టుకోవటాలు అయినా కూడా అవి కూడా మౌనంగా ఏ మాత్రం కూడా చప్పుడు లేకుండా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోవటము, గొడవలు, గందరగోళాలు, కొట్టుకోవటం, తిట్టుకోవటాలు, దెప్పి పొడుచుకోవటం ఉన్న ఈ ఈ నరకం కంటే మౌనంగా ఉండటం మేలు. ఇక పిల్లల విషయం వచ్చేప్పుడు మాత్రము తాచా తప్పకుండా జాగ్రత్తలు పాటించి మాట మాట చాలా జాగ్రత్తగా ప్రవర్తిస్తాము. వారి బంధువులతో గుమ్మనంగా ఉంటాం. ఇంటికి నాలుగు గదులు, రెండు గుమ్మాలకి రెండు తాళాలు ఉంటాయి. ఇద్దరు బ్యాగులోనూ రెండు తాళాలు ఉంటాయి. ఎవరు బయటికి వెళ్ళి ఎక్కడి నుంచి వచ్చినా ఎవరిని డిస్టర్బ్ చేయకుండా ఎవరి గదికి తాళం డైరెక్ట్గా వాళ్ళ బెడ్రూమ్కే ఉంటుంది. ఆ తాళం తీసుకుని తలుపేసేసుకుంటారు. ఈ రకంగా అవసరమైతే, చాలా అవసరమైతేనే మాటలు జరుగుతూ ఉంటాయి. ఏవి కారణాలు కార్యాలయాల గురించి అడగటం కూడా జరగదు. ఇద్దరికి పిల్లలకి సంబంధించిన ముఖ్య విషయాలు మాత్రమే ఈ విషయాల్లో ప్రస్తావనకు వస్తాయి. ఇప్పుడు నాలుగదుల్లో జరిగే చింతలు పంతలు ఏమీ ఉండవు. గుప్చుప్ సాంబార్ బుడ్డి బయటకు అర్థమైందా? అందరి ముందు బయట పకపకలు, లోపల చీకటి పరదాల చాటున కిచకిచలోను. విషయాల్లో తప్పు, ఇరువురు మాటల్లోనూ తేడాలు ఉంటాయి. అన్ని విషయాలలో మ మనసు కలవదు, కొన్ని విషయాలలోనూ కలుస్తాయో లేదో. కాబట్టి దాని బదులు చీల్చి చెండాడి ఒకరికొకరు విమర్శించుకొని వేదన చెంది ఈ రిటైర్మెంట్లో కలగా పులగంగా ఉండే కంటే స్వచ్ఛంగా, హాయిగా, నిర్మలంగా గుండెల మీద చెయ్యేసుకుని నిశ్శబ్దంగా పడుకోవటం మంచిది కదా. సెలవు మరి. MPL times channel.